వెల్కమ్ టు టీబీసీ న్యూస్ మారుతున్న కాలానికి అనుగుణంగా చేనేత డిజైన్లు రూపొందించాలి జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయి మారుతున్న కాలానికి అనుగుణంగా చేనేత కార్మికులు చేనేత ఉత్పత్తులు డిజైన్లు రూపొందించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయి సూచించారు గురువారం జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా గద్వాల నారాయణపేట అమరచింద కొత్తకోటలు కొత్త కోటలు చేనేత వస్త్రాలకు ప్రసిద్ధి గాంచినట్లు ఆమె తెలిపారు మహబూబ్ నగర్ జిల్లా నుండి కంబళ్లను షాల్స్ ను తయారు చేస్తున్నారని జిల్లాను కూడా చేనేత ఉత్పత్తులలో ప్రముఖంగా నిలిపేలా కొత్త డిజైన్లతో చేనేత వస్త్రాలు తయారు చేయాలని సూచించారు చేనేత వస్త్రాలను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని తెలిపారు చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలను ధరించాలని కనీసం వారానికి ఒక్కరోజు చేనేత వస్త్రాలను ధరించాలని కోరారు మహిళలు మాత్రమే కాకుండా పురుషులు కూడా చేనేత కార్మికులు తయారు చేసిన వస్త్రాలను ధరించాలని అన్నారు చేనేత వస్త్రాలను ఎక్కువగా కొనడం వలన అందుబాటులోకి ధరలు వస్తాయని చేనేత కార్మికులకు ప్రోత్సాహం ఉపాధి లభిస్తుందని అన్నారు రెవెన్యూ అదనపు కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డి మాట్లాడుతూ చేనేత వృత్తి కాదు ఒక గొప్ప కళ అన్నారు గొప్ప కళ అయిన చేనేత వృత్తిని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని చేనేత వస్త్రాలను ధరించి చేనేత కార్మికులకు అండగా నిలవాలని ఆయన అన్నారు అందరికీ అంటే ఉన్న అధికారులు పెద్దలందరికీ అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నేత కార్మికులు వారి కుటుంబాలు సొసైటీ బాధులు అందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు సో మీ అందరికీ నేను కొత్తగా మళ్ళీ చెప్పక్కర్లేదు చేనేతలు ఎందుకు ముఖ్యం ఎందుకు మనం చేనేత జాతీయ చేనేత దినోత్సవంలో ఇప్పుడు చెప్పడం జరిగింది అంటే మనకి మన జిల్లా వరకు చూసుకుంటే మన ఉమ్మడి జిల్లాలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చేనేతలు ఉన్నాయి గద్వాల కానివ్వండి మన నారాయణపేట కానివ్వండి అమరచింత కానివ్వండి కొత్తకోట ఇట్లా అన్ని జిల్లాల్లో ఉన్నాయి బట్ మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఏదో ఒకటి మన పాలమూరు జిల్లాకి మనం కూడా ఏదో ఒకటి తయారు చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను నేత కార్మికుల్ని కోరడం జరిగింది మన దగ్గర ముఖ్యంగా ఈ కంబళ్ళు తయారు చేస్తూ ఉన్నారు సొసైటీలు తర్వాత ఈ మధ్యకాలంలో కొంత షాల్స్ కొన్ని తయారు చేస్తున్నారు ఇప్పుడు విన్నాను తాళకోట వాళ్ళు గద్వాల మోడల్లో చీరలు చేస్తున్నారని అయితే మనం ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా కనుక మనం మోడల్ చేసుకోవడం డిజైన్ చేసుకోవడం చేస్తే మొత్తం ప్రపంచమంతా కూడా వెళ్తుంది ఇప్పుడు మిగతా దాకా అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు మనం బయటికి వెళ్ళి పెద్ద పెద్ద మాల్స్లో లేకపోతే ఆన్లైన్ షాపింగ్లో చాలా ఖర్చు పెట్టి ఇవే చేనేతలు అక్కడ చాలా ఖర్చు పెట్టి కొంటాం ఆ లాభాలన్నీ ఆ పెద్ద పెద్ద వాళ్ళకే వెళ్తాయి యాక్చువల్గా ఎవరైతే నేత పని చేస్తున్నారో నేత కార్మికులకి లాభం అంతా వారు పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలం వారికి అందించాలంటే మనకి మనం మన జిల్లాల్లో కూడా కొంత చేనేతలకి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వీలైనంత వరకు ఎక్కువగా చేనేత వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించాలి అంటే మామూలుగా ఇది చెప్తే అందరూ అంటారు మామూలు బట్టలు కంటే చేనేత చాలా కాస్ట్ ఎక్కువ చాలా ఖరీదు ఎక్కువ ఉంటాయి అందుకని అవి మామూలు కుటుంబాలకి అందుబాటులోకి ఉండవు తర్వాత వాటిని మెయింటైన్ చేయడం కూడా కొంత కష్టంతో కోరుకున్న వాటి అన్నీ ఎక్కువగా ప్రజలు ఈ మరమగ్గాలు పవర్ రూమ్స్ మీద తయారైన వస్త్రాన్ని వాడడానికి ఇష్టపడుతున్నారు కానీ మనము లాంగ్ టర్మ్ దూరదృష్టితో చూస్తే మళ్ళీ కూడా కొంత చేనేతల వరకు వెళ్ళడానికి ప్రయత్నించాలి ఎక్కువ మంది వాడకం మొదలు పెడితే ఆ ఎకనామిక్స్లో డిమాండ్ సప్లై సూత్రం లాగా ఎక్కువ మంది కొంటూ ఉంటే వాటి ధరలు కూడా మనకి అందుబాటులో వచ్చే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి అందరూ కూడా చేనేతలు ధరించాలని చెప్పి కనీసం వారంగా ఒక రోజైనా మనం చేనేత వస్త్రాలు ధరించాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను చేనేత ప్రతి ఒక్కదానికి బాధ్యత మహిళల మీద పడుతుంది చేనేతని ప్రోత్సహించే బాధ్యత కూడా చేనేత దాగానే కానీ అదేదో విమెన్ కట్టుకునే చీరలు గదాల చీరలు కోచంపల్లి చీరలు ఇట్లాగే అనుకుంటాం కానీ మెన్ వేసుకునే షర్ట్లు ఖాళీ కానీ అండి చేనేత కూడా కోచంపల్లి చాలా వస్తున్నాయి సో మీరు కూడా కొంత అప్పుడప్పుడు ఈ ఏంటంటే ఇంగ్లాండ్ లేకపోతే బ్రాండ్లు అలాంటి బ్రాండ్లన్నీ ఒక షర్ట్ మానేసి సో చేనేత షర్ట్లు కొనుక్కోవడం అనేది కొంత మహిళలు కాకుండా మీరు కూడా చేనేతలు ప్రోత్సహించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను